Simplification of two to the power of twenty plus two to the power of twenty plus two to the power of twenty plus two to the power of twenty. Solution: two to the power of twenty plus two two to the power of twenty plus two two to the power of twenty plus టూ టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ దీంట్లో అన్నిట్లో నుంచి టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ కామన్ తీయొచ్చు కదా అందుకే వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ దట్ ఇంప్లైస్ టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ ఎంత అవుతుంది ఫోర్ దట్ ఇంప్లైస్ టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ ఫోర్ని ఏమైనా రాసుకోవచ్చు టూ స్క్వేర్ రాసుకోవచ్చు కదా రాసుకున్నాను అందుకే ఇప్పుడు భూములు సమానం ఉంటే ఘాతాలని ఏం చేయాలి యాడ్ చేయాలి అంటే టూ టు పవర్ ఆఫ్ ట్వంటీ ప్లస్ టూ దట్ ఇంప్లైస్ టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ టూ